నమస్తే, SR7TV news కి స్వాగతం. ములుగు శివాలయంలో శివ పార్వతుల కళ్యాణ మహోత్సవం కార్యక్రమానికి హాజరైన రాష్ట్ర మంత్రివర్యులు సీతక్క. రామప్ప రామలింగేశ్వర స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు సీతక్క దనసరి అనసూయ సీతక్క. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని శ్రీ రామప్ప రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవానికి హాజరై పట్టు వస్త్రాలు అందించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. ఈ సందర్భంగా రామలింగేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు పైడాకుల అశోక్, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ బానోత్ రవిచందర్ తో పాటు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర, జిల్లా, బ్లాక్, మండల, గ్రామ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. Reporting SR7TV news reporter Tursa Chanti.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం భువః, ఓం సువః, ఓం మహః, ఓం జనః, ఓం
నీలకంఠాయ మృత్యవాయ నమః. ఓం హర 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 పార్వతీపతే హర హర మహాదేవ హర భవానీ సహిత రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. శుద్ధోదక స్నానం.
శ్రీరామలింగేశ్వర స్వామి
త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం గంధం కైలాసవాసిని దేవి కస్తూరి తిలకాధరే కారిణి క్రియాకూరి కుంకుమా మాతృకాదే కుంకుమావిలేపనం సమర్పయామి. అక్షతాన్ సమర్పయామి. పుష్పైః.
సుమూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధాన.
శివ కళ్యాణ్కి అశేషంగా తరలి వచ్చిన మా అక్క చెల్లెళ్లకు, చిన్నారులకు, ఆలయ కమిటీకి, అయ్యగారులకు, పూజారులకు, మరి ఈ కళ్యాణంలో కూర్చున్నటువంటి దంపతులకు అందరికీ కూడా శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీ అందరి ఆడబిడ్డగా ఈ స్థాయిలో ఉన్నా కాబట్టి ఈ యొక్క దేవాలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఇక్కడ ఆలయ కమిటీ మీరు ఏదైనా ప్రణాళిక చేసుకొని చెప్తే తప్పకుండా చేస్తాం. రాబోయే కాలంలో కూడా ములుగు పట్టణానికి 30 కోట్లతోటి డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్లు కానీ అన్ని రోడ్లు రాబోయే కాలంలో కంప్లీట్ చేసుకొని, అట్లనే ఇక్కడ బస్ స్టేషన్ విషయంలో పోచమ్మ గుడిని తీస్తలేము, అది ఎవ్వరు కూడా ఆందోళన పడద్దు, అట్లనే ఉంటది. కానీ బస్ స్టాండ్ నిర్మాణం చేసుకుంటాం. బస్ స్టాండ్, పెద్ద కూరగాయల మార్కెట్ ఇవన్నీ కూడా మనకు ములుగు అభివృద్ధి చెందాలంటే చాలా ఇంకా మనము తీసుకొచ్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. కాబట్టి మీ అందరి సహకారంతో చిన్నతనం నుంచి ఈ ప్రాంత బిడ్డగా, ఇక్కడ చదువుకున్న బిడ్డగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఉన్నాం. కాబట్టి బస్ స్టాండ్ దగ్గర ఉన్నటువంటి గుడిని కూడా తీయడం లేదు. ఇంకా గుడుల నిర్మాణానికి కూడా తప్పకుండా నిధులు నేను తీసుకొచ్చి మీ అందరి భక్తిని, అదేవిధంగా నమ్మకాన్ని, విశ్వాసాన్ని కాపాడుతానని తెలియజేస్తూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.